బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మనందరినీ సృష్టించిన, అంటే మానవులందరినీ సృష్టించిన, మానవులందరినీ పోషిస్తున్న, మానవులందరి పుట్టుక మరణాలని గుప్పెట్లో పెట్టుకున్న ఏకైక దైవం, ఆకాశాలపైన ఉన్న దైవం, మహాశక్తిమంతుడు, మహోన్నతుడు, మానవులందరిపై ఆయన ప్రేమ, ఆయన దయని అపారంగా కురిపిస్తున్నటువంటి ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందుకు చేయమని, మేలైందుకు చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి, అన్ని రకాల చెడుల నుంచి మనందరినీ రక్షించమని, కాపాడమని కోరుకుంటూ అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, అల్లిపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చల్లా చెదురైన బనీ ఇస్రాయిల్ ప్రజలు క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జరిగింది. చల్లా చెదురయ్యారు. ఒక దశలో బనీ ఇస్రాయిల్ ప్రజలకు చెడులే జీవన విధానంగా మారిపోయాయి. వారు సుఖ విలాసాల కోసం ప్రాకులాడే ప్రజలుగా మారిపోయారు. దైవం పట్ల తమ విధి బాధ్యతలను మర్చిపోయారు. మూసా ప్రవక్త మూసా అలైహిస్సలాం మరణం తర్వాత శాంతి భద్రతలు అన్నవి అక్కడ కనుమరుగైపోయాయి. వారి హృదయాల్లో దయా, కారుణ్యం అన్నవి మాయమయ్యాయి. యూదుల గురించి చెప్తున్నాడు మొత్తం బనీ ఇస్రాయిల్లో. ఆ తర్వాత వచ్చిన ప్రవక్తలను వారు <clears throat> తిరస్కరిస్తూ వచ్చారు. ప్రవక్తలను అబద్ధాల కోర్లుగా ఆరోపించారు. చాలామంది ప్రవక్తలను చంపేశారు కూడా. ఈ కాలంలో దైవం వారిని కరుణించి వారిని హెచ్చరించే ప్రవక్తను వారి వద్దకు పంపించాడు. ఒక మార్గదర్శిని వారి వద్దకు పంపాడు. ఆ ప్రవక్త పేరే జెర్మియా. అరబీ భాషలో అర్మియా అంటారు. జెర్మియా అనే ప్రవక్త వచ్చాడు. ఆయన ఒక గౌరవనీయమైన కుటుంబంలో జన్మించారు. ఆయన ఎవరు? జెర్మియా ప్రవక్త గారు. ఆయన వారికి హితబోధ చేసేవారు. షెన్నా షరీబ్ వారిని నాశనం చేయడానికి ప్రయత్నించిన కాలాన్ని గుర్తు చేశారు. వారిని రక్షించవలసిందిగా ప్రవక్త షైజా అంటే ఇసాయా దేవుణ్ణి ప్రార్థించిన వైనాన్ని జ్ఞాపకం చేశారు. ఫలితంగా దైవం చెన్నా షరీఫ్ సైన్యాన్ని వ్యాధికి గురిచేసి నాశనం చేశాడు. కానీ బనీ ఇస్రాయేల్ ప్రజలు షైజా అలైహిస్సలాం పట్ల, షైజా ప్రవక్త కృతజ్ఞత చూపలేదు. ఆయన్ను అవమానించారు, ప్రవక్తని అవమానించారు. ఆయన గొంతు కోసి హతమార్చారు ఆయన్ని. ఆ ప్రవక్తని దేవుడు అక్కడని చెప్తుంటే ఆయన గొంతు కోసి హతమార్చారు. ఈ పద్ధతులను మార్చుకోకపోతే వారిపై దైవం యొక్క శిక్ష వచ్చి పడుతుంది అని చెప్పి జర్మియా అలైహిస్సలాం జరిమియా జరిమియా ప్రవక్త గారు హెచ్చరించారు. దైవం వారిపై భయంకరమైన సైన్యాన్ని పంపుతాడని, ఆ సైన్యం బీభత్సాన్ని సృష్టించి వారిని నాశనం చేస్తుందని జాగ్రత్త పడండి అని కూడా చెప్పారు. ఎవరు? జరిమియా ప్రవక్త. కానీ అహంకారంతో బనీ ఇస్రాయిల్ ప్రజలు ఆయన్ను తిరస్కరించారు. తమను దైవం ఎంచుకున్నాడని, తాము దైవ సృష్టిలో ఎంపికైన జాతికి చెందిన వారమని, తమ జాతికి పవిత్రమైన దైవ వాక్యాలను ప్రసాదించడం జరిగిందని, అందువల్ల అగ్నిని పూజించే, సృష్టితాలను పూజించి వాటి ముందు సాగిలపడే అవిశ్వాసుల చేతిలో ఓడిపోయే పరిస్థితి దైవం ఎన్నటికీ మాకు కలగజేయడని చెప్పి ప్రగల్భాలు పలికారు, వాదించారు. బనీ ఇస్రాయేల్ ప్రజల అహంకారంతో తప్పులకు పాల్పడినప్పుడు దైవ ఆగ్రహం వారిని విడిచిపెట్టలేదన్న వాస్తవాన్ని కూడా వారు జరిమియా ప్రవక్త వారికి గుర్తు చేశాడు. కానీ వారికి ఆయన సలహా నచ్చలేదు. ఆయన సలహాను మన్నించే బదులు వారు ఆయన్ని సంకెళ్లతో బంధి బంధించి జైల్లో పడివేశారు. బనీ ఇస్రాయేల్ ప్రవక్తల్ని ఎంతలా బాధ పెట్టారంటే కొంతమందిని చంపారు, కొంతమంది ప్రవక్తల్నే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో సహబాలని ఇబ్బంది పెట్టారు. కానీ బనీ ఇస్రాయేల్ ప్రజలు ప్రవక్తల్నే క్రూరంగా హింసించారు, కొంతమందిని అవమానపరిచ హతమార్చారు, భయంకరమైన ఆకృత్యాలు చేశారు బనీ ఇస్రాయేల్ యూదులు. అయితే సంఖ్యలతో బంధించి ఆయన్ని జైల్లో పడవేశారు. ఒకరోజు ఆకాశమంతటా దట్టమైన మేఘాలు అలుముకున్నాయి. సూర్యుని కిరణాలు ఒక్కటి కూడా నేలకు చేరకుండా మబ్బులు కమ్ముకున్నాయి. జాగ్రత్తగానండి. పూర్తి రాజ్యం చీకట్లో జారిపోయింది. మబ్బులు తొలగేసరికి ఒక పెద్ద సైన్యాన్ని సైన్యానికి నాయకత్వం వహిస్తున్న సైన్యాధిపతి గుర్రంపై వారి వైపు వస్తున్నాడు. అతడు నెబుచాద్నిజార్ అనేటటువంటి అరబ్బీ పేరు బక్తన్నసర్ బుక్తన్నసర్. అతడు బాబిలోనియాకు చెందినవాడు. బనీ ఇస్రాయేల్ ప్రజలను శిక్షించడానికి వచ్చాడు. బనీ ఇస్రాయేల్ ప్రజలు అప్రమత్తతలో ఉన్నారు. అతన్ని ఎదు సారీ అప్రమత్తతలో లేరు. అతన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా లేరు. అతడి సైన్యం వారిపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడింది. కనపడిన ప్రతి దానిని నాశనం చేసింది. చేతికి దొరికిన వారిని హతమార్చింది. వారి పట్టణాలు శిథిలమయ్యాయి. బనీ ఇస్రాయేల్ ప్రజలు బానిసలైపోయారు. మళ్ళీ ఏమయ్యారు? మళ్ళీ బానిసలయ్యారు. విజేతలు వారిని వివిధ ప్రాంతాల్లో అమ్మేశారు.
బక్తన్నసర్ మరణించిన తర్వాత అనేక సంవత్సరాలకు బాబిలోనియా రాజ్య సింహాసనాన్ని దయాహృదయం కలిగిన రాజు అధిష్ఠించాడు. బనీ ఇస్రాయేల్ ప్రజల దయనీయ స్థితి గమనించిన రాజు వారిని గురించి విచారించాడు. బనీ ఇస్రాయేల్ ప్రజలు యాకోబు ప్రవక్త, దావూద్ ప్రవక్తల సంతతికి చెందిన వారని తెలుసుకున్నాడు. వారు సిరియా భూభాగంలో నివసించేవారని, సిరియా భూభాగం సస్యశ్యామలమైందని, సహజ వనరుల సంపదలతో తొలతూగే ప్రదేశమని, కానీ బక్తన్నసరు వారి పట్టణాలను నాశనం చేసి వారిలో చాలామందిని హతమార్చి వారిని బానిసలుగా మార్చాడని తెలుసుకున్నాడు. రాజుకు వారి స్థితిని చూసి జాలి కలిగింది. వారికి వారంతా ఇక బానిసత్వం నుంచి విముక్తి పొందాలని, వారి వారు స్వేచ్ఛగా తమ భూభాగానికి వెళ్ళవచ్చని ప్రకటించాడు. బనీ ఇస్రాయేల్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఫారో రాజు కాలంలో బానిసలుగా ఉన్నారు. ఫారో రాజు కాలంలో మొత్తం బనీ ఇస్రాయేల్ని బందీలుగా చేశాడు. ఆడపిల్లలు పుడితే బతకనిచ్చేవాడు, మగపిల్లలు పుడితే చంపేసేవాడు. రాజు ఆస్థానానికి తీసుకుపోయేవాళ్ళు, భటులు వచ్చి తీసుకుపోయేవాళ్ళు, సైన్యాధిపతులు వాళ్ళందరూ భటులు సైనికులు వచ్చి తీసుకుపోయేవాళ్ళు. ఆ తర్వాత మూసా అలైహిస్సలాం కాలంలోనే వారందరినీ విడిపించడం జరిగింది. మూసా అలైహిస్సలాం బా ఏది బానిసలుగా రాజు అధీనంలో ఉన్న బానిసలుగా వాళ్ళందరినీ విడిపించడం జరిగింది. ఆ విడిపించిన తర్వాత ఎన్నో అనుగ్రహాలు, ఎన్నో అసలు బనీ ఇస్రాయిల్ అంటే నాకు ఎంతో ప్రేమ అంటాడు దేవుడు. ఆ ప్రేమ వీళ్ళు ఆసరాగా చేసుకొని ఆకృత్యాలు చేయటం, మొత్తం ప్రవక్తల్ని చంపటం, మేమే దేవుడి బిడ్డలు అంటాం, మొత్తం చాలా ఘోరమైనటువంటి ఆకృత్యాలు చేశారు. చేసిన తర్వాత బక్తన్నసరు మళ్ళీ ఓడించి వాళ్ళందరినీ బానిసలుగా చేశాడు. ఎన్ని కాలాల తర్వాత ఈ ఇంతమంది ప్రవక్తల స్టోరీలు తెలుసుకున్నాం. మూసా అలైహిస్సలాం తర్వాత, యాకూబ్ అలైహిస్సలాం తర్వాత, దావూద్ అలైహిస్సలాం తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. ఇక చివరికి వచ్చింది, ఇక ఈసా అలైహిస్సలాం గారు రావటానికి దగ్గరలో ఉంది. అప్పుడు వాళ్ళు బనీ ఇస్రాయేల్ బందీల నుంచి విముక్తులయ్యారు, బానిసల నుంచి విముక్తులయ్యారు. అదంతా కూడా గమనించుకోవాలి. బనీ ఇస్రాయేల్ ప్రజలు ఆనందంతో తమ స్వస్థలాలకు చేరుకున్నారు. అపార కరుణామయుడైనటువంటి దైవం వారిపై తమ కృపా కటాక్షాలు మరోసారి వర్షించాడని, వారి సంతతి వృద్ధి చెందింది, వారి పంట పంటలు పుష్కలంగా పండాయి, వారి పశు సంపద పెరిగింది. దైవం పట్ల కృతజ్ఞతలు చూపే బదులు మళ్ళీ వారు రుజుమార్గాన్ని వదిలి మళ్ళీ పక్కదారులు పట్టడం మొదలుపెట్టారు. వారి గత అనుభవాల నుంచి వారు పాఠాలు నేర్చుకోలేదు. చెడులు వారి ప్రవృత్తిగా మారిపోయాయి అనిపించింది. ఈ కాలంలో గొప్ప ప్రవక్తలు జక్రియా, యహియా, బాప్టిస్ట్ జాన్ అంటారు, బాప్టిస్ట్ జాన్ అంటారు, వారి వద్దకు వచ్చారు. ఇజ్రాయెల్ ప్రజలు ఈ ప్రవక్తల హితబోధలను వినే బదులు వారికి వ్యతిరేకంగా కుట్రలు పన్ని వారిని కూడా హతమార్చారు.
అర్థమవుతుందా? ఇక దేవుని శాపం, మరొక్కసారి దైవ శాపం వారిపై పడింది. ఈసారి గొప్ప సేనాధిపతి అయినటువంటి టైటస్ నాయకత్వంలో రోమన్లు వారి ప్రాంతాన్ని ఆక్రమించుకున్నారు. ఈ యుద్ధంలో వారి ఇళ్ళు వాకిళ్ళు సర్వనాశనం అయ్యాయి. మరోసారి వారు బానిసలయ్యారు. స్వతంత్ర దేశం, సొంత దేశం లేని జాతిగా మారారు. ప్రపంచంలోని నలుమూలల చెల్లా చెదురయ్యారు. పరాభవాలకు అవమానాలకు గురయ్యారు. గుర్తుపెట్టుకోండి, పంట పొలాలు పుష్కలంగా ఉన్నాయి. మనం అందరం బాగా సిరి సంపదలతో ఉన్నాము అంటే ఇంకా దేవుడి పట్ల భయభక్తులు పెరగాలి, దేవుడి ఆరాధన పెరగాలి, నిజ దేవుడి ఆరాధన. అంతేగాని పక్కదారులు బట్టి డబ్బు పెరిగే కొందికి భక్తి పెరగటం, డబ్బు పెరిగే కొందికి ఎంజాయ్లు పెరగటం, డబ్బు పెరిగే కొందికి డీజేలు పెరగటం, విలాసాలు పెరగటం, ఈ భక్తి పేరుతో మనకి పాటలు డ్యాన్సులు కాదు. గుర్తుపెట్టుకోండి, భక్తి పేరుతో చేయాల్సింది ఏంటి అంటే ఈ యొక్క శ్లోకాలు, గ్రంథాలు, వాటిల్లో ఉన్నటువంటి సారాంశం, అర్థం తెలుసుకొని మనకి దేవుడి పట్ల కృతజ్ఞతాభావం పెరగటమే నిజమైనటువంటి భక్తి. అంతేగాని డబ్బు పెరిగితే డ్యాన్సులు పెరగటం, పాటలు పెరగటం, ఓ ఉత్స ఉత్సాహంగా ఎగరటాలు కాదు భక్తి అంటే. నీకు ఎంత డబ్బు పెరిగితే అంత అనుకో ఉండాలి. దీన్ని ఎలా నేర్చుకోవాలి మనం అంటే, ఒక కంది చెట్టు కానీ ఒక వరికంకి కానీ ఎంతలా గింజలు పాలు పోసుకుంటే అంత వంగిద్ది కిందకది, అవునా కదా? కంది చెట్టు ఎరగాసింది అనుకో ఎంత వంగిద్ది, కిందకు వంగిపోద్ది. ఏదైనా గుత్తి, మన ఈ పండ్ల గుత్తులు ఉంటాయి చూసారా, ఏదైనా సరే అది పంట పండింది ఏదైనా ఉంది అంటే అది వంగిద్ది. జ్ఞానవంతులు సిరి సంపదలు పెరిగినా జ్ఞానం పెరిగినా దేవుడి పట్ల అలా వంగిపోవాలి మనం. అదే సాష్టాంగ ప్రమాణం అంటారు. సృష్టి చూపిస్తుంది. మీ నీడ కూడా ఉదయం సాయంత్రం ఇట్లా మనకి నీడ కూడా తిరుగుతుంది. అలాగా దైవం సూచనలు తెలియజేస్తున్నాడు. జ్ఞానవంతులు కాకుండా అజ్ఞానవంతులే ఎగిసి ఎగిసి పడతారు, మీ మిడిమిడి జ్ఞానంతో ఎగిరెగిరి పడతారు, అహంకారానికి లోనవుతారు, ఇష్టం వచ్చినట్టు నోటితోనే హేళన చేయటం, అబద్ధాలు ఆడటం, ఇవన్నీ కూడా చెడు పనులన్నిటికీ పాల్పడేవారు అజ్ఞానులు. మనం అజ్ఞానులుగా ఉంటే భూలోకంలో సుఖం ఉండదు, కుటుంబంలో సుఖం ఉండదు, భార్య పిల్లలతో సుఖం ఉండదు, వారితో వారికి సుఖం ఉండదు, మరణించిన తర్వాత స్వర్గం కూడా ఉండదు. కాబట్టి మనం మన మనసుని మరల్చుకోవాలి దేవుడి వైపు, దేవుడి యొక్క జ్ఞానాన్ని. అసలు నేను అనేటటువంటి పదం, నువ్వు నేను అని చెప్పుకుంటున్నావు కదా, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నేను, నాకెంతుంది, నాకంతుంది అని చెప్పుకుంటున్నామే. ఆ నేను అనే నిన్ను సృష్టించింది దేవుడు దేవుడు. ఆ నేను అనే నువ్వు గర్వపడటానికి ముందు నేను జీరో. ఏమనుకోవాలి? నేను జీరో. నా గుండె కొట్టుకోవాలన్నా, నా కాలు అడిగేయాలన్నా, నా కళ్ళు చూడాలన్నా, నా లోపలికి గాలి వెళ్ళాలి ముక్కు ద్వారా. ఆ విధానం కూడా నేను పెట్టుకోలేదు, నువ్వు పెట్టుకోలేదు, అవునా కదా? నీ నోటిలో ముద్దెళ్ళాలి, చేతిలో నుంచి కలుపుకొని నోట్లో నుంచి ముద్దెళ్ళాలి, అది అరగాలి.
ఆ ముద్ద తినిపించేవాడు కూడా ఆయనే. తినే వాళ్ళ ప్రతి మెతుకుపై వారి పేరు రాశాడట దైవం. ముద్ద తినిపించేది ఆయన, గాలి పీల్చేలాగా ముక్కుని ఇచ్చి ఊపిరితిత్తులు పెట్టింది ఆయన. అర్థమవుతుందా? దాహం వేస్తే చుక్క నీరు కూడా తాపించేది నీకు ఆయనే. అలాంటి భగవంతుణ్ణి కాదని ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇస్తా అంటే నేను అని చెప్పుకునే నిన్ను సృష్టించిన ఆయన్ని తెలుసుకోకపోతే అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి ఉండదు. నేను అనే మనం అది అహంకారం, జీరో అయిపోవాలి. నేను నన్ను సృష్టించినోడు నా దేవుడు, నా కళ్ళు ఇచ్చినోడు నా దేవుడు, నాకు నోరు ఇచ్చినోడు నా దేవుడు. ఈ నోరు, ఈ కళ్ళు, ఈ కాళ్ళు, ఈ చేతులు, ఈ మనసు, ఈ గుండె ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకునేలాగా నన్ను దీవించు, అన్ని రకాల చెడుల నుంచి నన్ను కాపాడు అని చెప్పి ప్రతి ఒక్క మనిషి తనకు అర్థమైన భాషలో, ఏదో పెద్ద పెద్ద అరబీ భాషలోనో లేకుంటే ఇంకేదో సంస్కృత భాషలోనో ఇంకేదో ఎబ్రి భాషలోనో ప్రార్థనలు చేయక్కర్లే. దువాలంటారు వాటిని. దేవుణ్ణి వేడుకునేది వారికి వచ్చిన భాషలో వేడుకోవచ్చు. దేవుడు అన్ని భాషలు దేవుడియే, అన్ని భాషలు దేవుడియే. ఇది అరబీ భాషలో మరి నమాజ్ ఎందుకు చదవాలి అని అంటే అది తర్వాత చెప్తాను మీకు. అది ఒక యూనిఫామ్ కోడ్గా పెట్టాడు. అది ఆరాధన, భక్తి. అది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా ఒక యూనిఫామ్ కోడ్. మళ్ళీ మాది ఎక్కువ, మా భాష ఎక్కువ, ఆ భాష ఎక్కువ, ఈ భాష ఎక్కువ అని అనకుండా ట్రూత్ వరల్డ్కి ఒక యూనిఫామ్ కోడ్గా పెట్టాడు తప్ప అంతకు మించి ఇంకే ప్రాధాన్యత లేదు. అన్ని భాషలు ఆయనయే, దేవుడియే. కాబట్టి ఇది మనం గమనించుకోవాలి. ఇక తర్వాత రాబోయేది జక్రియా ప్రవక్త గారి గురించి. జక్రియా అలైహిస్సలాం, మరియం గారు, జక్రియా గారు, ఆ తర్వాత మన ఈసా అలైహిస్సలాం, యేసుక్రీస్తు వారు, ఈ ప్రవక్తల అందరి స్టోరీలు ఆదం అలైహిస్సలాం కా నుంచి మనం అన్నీ తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనం ఇలాగ తెలుసుకుందాం. తర్వాత ప్రవక్తల తర్వాత సహబాల త్యాగాలు తెలుసుకుందాం, ప్రవక్తల శిష్యుల యొక్క త్యాగాలు తెలుసుకుందాం. ఇవన్నీ తెలుసుకోవటం వల్ల మనలో భయభక్తులు జనించే అవకాశం ఉందంట. ప్రవక్తల స్టోరీలు ఏంటంటే మనకి హిస్టరీ, చరిత్ర. చరిత్రని ఎవరైతే మర్చిపోతారో వాళ్ళు చరిత్రహీనులు అవుతారు. కాబట్టి చరిత్రని తెలుసుకోవాల్సిన అవసరం, అది గుణపాఠంగా వాళ్ళకి జరిగినటువంటి నష్టాలు జరగకుండా కాపాడుకునేటటువంటి జాగ్రత్త మనకు అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటూ అందరం బాగుండాలని మరొకసారి నేను దువా చేస్తూ, అలీపురంలో ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతో ఉండాలని ఎంతో శుభోదయాన ఈ మసీదు నుండి ఊరంతా బాగుండాలి, ఊర్లో ప్రతి కుటుంబం బాగుండాలి, ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి బాగుండాలి, భార్యాభర్తల సంబంధాలు మంచిగా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల బంధాలు మంచిగా ఉండాలి, తల్లిదండ్రులకి సేవ చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ భగవంతుని వేడుకుంటూ, ఈ ఊర్లో నుంచి ఎంతమంది ఆడపడుచులైతే ఇతరుల ఊళ్ళకి కోడళ్ళగా వెళ్ళారో వారి కుటుంబాలు కూడా బాగుండాలని. ఆడపడుచు ఎప్పుడు కూడా కన్నీళ్ళు పెట్టకూడదు, ఆడపడుచు బాధపడకూడదు. కాబట్టి మంచి వ్యవహారంతో వారిని కూడా దయాదాక్షిణ్యాలతోని, ఆయుర ఆరోగ్యాలతోని, సుఖ సంతోషాలతోని వారి కుటుంబాలను అనుగ్రహించమని ఆ సర్వోన్నతుణ్ణి, ఆ మహాశక్తిమంతుణ్ణి, ఆ దైవాన్ని, ఆకాశాలపైన ఉన్న దైవాన్ని అందరి తరపున వేడుకుంటూ దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.